ఆలపాటి వెంకటేశ్వరరావు.
ఏ ఊరండి, ఏం చేస్తూ ఉంటారు?
పెద్దగా కానీ ఖాళీనే ఉంటున్నా ప్రస్తుతానికి.
రిటైర్మెంట్ తీసేసుకున్నారు అయితే?
రిటైర్మెంట్ అయింది.
సరే పెద్ద, ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకున్నారు, రాజకీయాలు బాగానే చూస్తూ ఉంటారా?
రాజకీయాలు బ్రహ్మాండంగా చూస్తారు.
బ్రహ్మాండంగా చూస్తారంటున్నారుగా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది, పరిపాలన ఎలా ఉంది?
అదే ప్రభుత్వం అది బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? ప్రభుత్వం మీదే అంటున్నారు, బాగా ఓన్ చేసుకున్నారే.
మాదే ప్రభుత్వం. అది
అంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఫలానా చేశారు, ఫలానా బాగా చేశారని చెప్పి ఏమైనా ఉన్నాయి?
అన్ని బాగానే చేశారు. ఏది చేయకుండా ఉన్నారు. ఆడి మళ్ళీ దొంగ చేయలేదు మాకు. పింఛన్ అన్నాడు 4,000 రూపాయలు, ఫస్ట్ నెలలోనే 7,000 రూపాయలు ఇచ్చాడు, తర్వాత 4,000 ఇస్తున్నాడు. ఆడి వరుసలో వాడు ఆడి మళ్ళీ ఇలేదే నెలకు 2 సంవత్సరం 2 నెలల కాడికి అదే. మరి పింఛన్ పిల్లలు వస్తే పిల్లల డబ్బులు ఇచ్చాడు, పిల్లల డబ్బులు ఇచ్చాడు.
పిల్లలకి డబ్బులు సంవత్సరం తర్వాత ఇచ్చారని చెప్పి వాళ్ళు చదువుతున్నారు.
సంవత్సరం అలాగాడు, సంవత్సరం 2 సంవత్సరాలకు ఇచ్చే, 2 సంవత్సరాలకు ఇచ్చాడు వాడు.
అంటే వైసీపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే 15,000 అని చెప్పి నీకు 15,000 నీకు 15,000 అని చెప్పి ప్రచారం చేసి 13,000 ఇచ్చారంటున్నారు.
2,000 రూపాయలు కాదు, స్కూల్ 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 బాగు చేస్తున్నారు.
అంటే జగన్ టైంలో కూడా అలానే కత్తిరింపులు వేస్తే మరి గట్టిగా మాట్లాడారు కదా,
అలా స్కూల్ బాగు చేస్తానికి లేదు అయ్యి వాళ్ళు జేబులు వేసుకున్నారు.
జేబులో వేసుకున్నారా?
2,000 రూపాయలు జేబులు వేసుకున్నారు.
ఇప్పుడు వైసీపీ వాళ్ళు కూడా అదే వాదన చేస్తున్నారు, లోకేష్ జేబులో వాదన.
వాళ్ళు చేస్తారు, వాళ్ళు రకరకాలు చేస్తారు, వాళ్ళు ఎన్నైనా చేస్తారు వాళ్ళు. అది
ఓకే, మరి రైతులకు సంబంధించి ఇది అన్నదాత సుఖీభవ ఎప్పుడు వేస్తారంట? మరి
వస్తున్నాయి అంటే అవి కూడా తొందరలోనే వస్తాయి.
తొందరలో వస్తాయని చెప్పంటారు.
తొందరలోనే వస్తాయి. మరి బస్సు కూడా చేస్తానంటున్నాడు.
సూపర్ 6
అది అన్నీ చేస్తాడు, అన్నీ చేస్తాడు.
ఫ్రీ బస్ అసలు అవసరం అంటావు మనకి?
ఏం అది అవసరం అంటే ఇప్పుడు మామూలుగా కొంతమంది ఆడవాళ్ళు ఇది పడతారు కదా, అవసరం ఉంటుంది, అవసరం లేకుండా ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో పెట్టారు, తెలంగాణలో బాగానే ఉందిగా, అట్టనే ఉంటుంది, బాగానే ఉంటుంది.
అది చూసే ఇక్కడ వద్దని చెప్పి చాలా మంది అనుకుంటున్నారు.
వద్దంటే అది అది జనంలో మారు, అది వద్దంటే ఇది చేసేది ఏం లేదు. అది అది అందరూ ఆడవాళ్ళు నిర్ణయించుకొని చేసుకునేది. అది
మీరు ఆ మాట ఇస్తేనే ఓటేసా అని చెప్పి తిరగబడతారంటావా అమలు చేయకపోతే?
అది కొద్దిగా ఇదిగా ఉంటుంది, ఏం లేదు అది. ఎందుకంటే అప్పుడు చెప్పారు కనుక ఇవ్వాలి, తప్పదు. ఇప్పుడు తిరుపతిలో పెట్టారు కదా ఫ్రీ బస్సులు, అట్టనే పెడతారు, ఏముంది అది.
ఓకే ఓకే. ఫ్రీ బస్ పెడితే ఇప్పుడు రాష్ట్రం మొత్తం తిరుగుతా లేకపోతే జిల్లాల వారీగా ఉండిద్ది అది?
జిల్లాలకే రాష్ట్రానికి చెప్పలేదుగా,
ఫస్ట్లో చెప్పడం రాష్ట్రం మొత్తం అన్నారు కదా.
రాష్ట్రం లేదు. మన జిల్లా, మన రాష్ట్రం మొత్తం, జిల్లాలు కాదు, ఏరే రాష్ట్రం కాకుండా మన రాష్ట్రం మట్టుకి, ఏరే రాష్ట్రం చెప్పట్లేదుగా ఆయన, ఏరే రాష్ట్రం చెప్పలేదు. మన రాష్ట్రంలో ఎక్కడైనా తిరగచ్చు అన్నాడు.
రాష్ట్రం మొత్తంలో ఎక్కడైనా తిరగచ్చు, లేకపోతే మళ్ళీ దాంట్లో కత్తిరింపులు ఉంటాయా మళ్ళీ?
ఎక్కడైనా తిరగచ్చు అన్నాడు. ఏముండదు, కట్టింపు ఏముండదు, ఏముండదు, అది ఏముండదు.
ఏముండవు. ఇప్పటికైతే ఫ్రీ బండ్లు వచ్చినాయా మీకు?
ఫ్రీ బండ్లు వచ్చినాయి, నాకు 2 బండ్లు వచ్చినాయి.
ఫ్రీవి ఎంత పడ్డాయి డబ్బులు?
870 రూపాయలు కడిగి పడ్డాయి.
870 రూపాయలు పడ్డాయి. ఓకే. మూడోది ఎందుకు బుక్ చేసుకోలేదా మూడోది?
ఇంకా టైం కాల, మా ఇద్దరమే, మేమిద్దరం.
ఓకే.
అది రేపు వచ్చే నెలలో బుక్ చేస్తే పై వచ్చే నెల పడుతుంది.
రోడ్లు ఎట్లా ఉన్నాయండి? బాగానే ఉన్నాయా?
రోడ్లు కూడా బాగానే చేశారు.
బాగానే ఉన్నాయి.
ఇదివరకు అన్ని గుంటలు, ఇప్పుడు అన్ని బాగా చేశారు.
అంటే ప్యాచీలు వేసారా లేకపోతే కొత్త రోడ్లు వేసారా?
కొన్నిసార్లు ప్యాచ్లు వేశారు, కొన్నిసార్లు మామూలు కొత్త రోడ్లు వేశారు. అది
వైసీపీ వాళ్ళు ఏం వాదిస్తున్నారంటే ఎక్కువ ప్యాచీలు వేస్తున్నారు.
అది చెబుతారండి వాళ్ళు, ప్యాచ్లు కూడా వేయలేదు వాళ్ళు, వాళ్ళు గుంటలో పోవలేదు అసలుకి.
అది
సరే, ఇప్పుడు ఈ సూపర్ 6 హామీలు మొత్తం అమలైనవి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. మొత్తం అమలైనయా?
అవుతాయి అవుతాయి, కొన్ని
ఆహా, అమలయ్యినాయి అని చెప్పి అంటున్నారు ఆయన.
కొన్ని ఉన్నాయండి ఇంకా అమలు కావాల్సినవి, కొన్ని అవుతాయి అవి కూడా.
ఎన్ని ఉన్నాయి
ఇంకా రెండో మూడో ఉన్నాయి.
చెప్తారా ఏమన్నా? ఆ పేర్లు ఏంటో?
పేర్లు అంటే ఏముందిలే, ఈ బస్సులో ఒకటి డబ్బులు, ఆ పొలం తాలూకు డబ్బులు అవి ఒకటి, ఈ నెలలో వచ్చే నెలలో పడతాయి అన్నారు.
బస్సు ఒకటి.
ఇక ఇవే కొద్ది కొద్దిగా ఉన్నాయి. ఇక అది
కేంద్ర ప్రభుత్వం వేసిందా డబ్బులు మరి?
కేంద్ర ప్రభుత్వం కూడా వేయలేదు అనుకుంటా కనుక
ఏమో వేసినట్టు తెలిసింది నాకైతే.
2000 వేసింది అనుకుంటా, 2000 వేసింది.
వాళ్ళతో పాటే రాష్ట్ర ప్రభుత్వం కూడా వేస్తుందని చెప్పన్నారు.
నాకు పొలం లేదు, దాని గురించి మనం అంత ఇది కావాలి.
అవగాహన లేదంటారు. సరే, మహిళలకి 1500 ఎప్పుడు ఇస్తారు మరి?
వచ్చే నెల ఇస్తారంట
వచ్చే నెల ఇస్తారా? పక్కానా మరి ఇది?
పక్కా. అది
మహిళల్లో ఎలా ఉందండి ఇప్పుడు మొత్తం కూడా?
మహిళలు అంటే ఇప్పుడు రకరకాలుగా ఉండదు అబ్బాయి. ఇప్పుడు మన నలుగురు ఉన్నాం, నలుగురిలో ఇద్దరు వైసీపీ ఉంటారు, ఇద్దరు కాంగ్రెస్ తెలుగుదేశం ఉంటారు. అది దాని ఏముంది, రేపు ఓట్లకి ఓటింగ్ కాడికి వచ్చేవాడికి అన్ని బాగుంటేనేగా. అది బాగోకపోతే ఆడు అందుకనే పోయింది 11 ఓట్లతోటి. ఇప్పుడు 150 చిల్లర వచ్చింది ఆడికి ఓట్లు, లాస్ట్ 11 ఓట్లు వచ్చినాయి అంటే ఎందుకు వచ్చినాయి ఆడికి? చేయబట్టే చేయబోపట్టేగా అది
ఓకే, మరి ఇప్పుడు వీళ్ళు బాగానే చేస్తున్నారని చెప్పి అంటున్నారు. మరి బ్రహ్మాండంగా చేస్తున్నారు.
బ్రహ్మాండంగా.
మళ్ళీ వైసీపీ పుంజుకునే అవకాశం లేదా?
ఏ పుంజుకుంటా పుంజుకున్నా కానీ ఆడికి వచ్చినా మా వచ్చినా 10 కోట్లు వస్తాయి, 25 సీట్లు వస్తాయి, 30 సీట్లు వస్తాయి.
ఏమంటే ఇప్పుడు 23 నుంచి 164 పోతారని చెప్పి అనుకున్నారా? వెళ్ళారు కదా, అలానే 11 నుంచి మళ్ళీ లేవరా?
11 నుంచి వస్తాయి చేతున్నా 30 సీట్లు వస్తాయి, 10 సీట్లు వస్తాయి, అందుకని రావు.
ఇంక రావు అంటారు.
రావు. ఏమన్నా కాశీ ఉంటే రా, 2 లక్షలు పందెం కాస్తా.
పందానికి పోయినసారి ఎంత కాసారు ఏంది?
నేను కాయలా అది చూస్తున్నా వాళ్ళకి.
ఈసారి ఏంది మరి ధీమా కాయడానికి?
అది
మొత్తంగా ఎన్ని మార్కులు వేయచ్చు?
నేను 100కు 100 వేయచ్చు,
100కు 100. జగన్ గారికి మళ్ళీ అవకాశం లేదంటారు.
అవకాశం లేదు. ఇంకేడ
ఈ మొన్న పల్నాడు పర్యటన తెలుసా మీకు ఏం జరిగిందో?
ఏది పర్లాడు బయట, అందుకనే కారులో కారు కింద తొక్కిచ్చి ఉంటాయి వెళ్ళిందాడు.
మార్ఫింగ్ వీడియోలు అంటున్నారు మరి.
అది చదువుతారాడు ఏముంది, నేనే చదువుతా అదే మాట. నా బండి కింద గుద్దు వస్తాను నేను గుద్దులా ఆడు గుద్దా చదువుతాడు. ఏముంది
సరే, ఇప్పుడు ఇంకోటండి, ఇప్పుడు మన కారు కింద జరిగినటువంటి ఘటనలో హిట్ అండ్ రన్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారిని A2గా పెట్టారు. అంటే కారులో వెళ్తే కారు నడిపిన వాళ్ళు తప్పైద్దా, కూర్చున్న వాళ్ళు తప్పైద్దా?
అది మామూలుగా అది మనం చెప్పటం పద్ధతిగా ఉండదు. లాయర్లు ఉన్నారు, జిల్లా
అంటే మీకు తెలుసు అది, మీరు చెప్పలేకపోతున్నారు.
మనం తెలవదండి అది. ఎటువంటి మనం ఎందుకు చెబుతాం వాళ్ళకి, అది చెప్పకూడదు.
ఓకే, జాగ్రత్త పడ్డారు అయితే.
అది జాగ్రత్త పడేది ఏముంది, అటువంటి మనకు తెలవదు, మనం చెప్పకూడదు.
ఓకే, అంటే ఇప్పుడు జగన్ పర్యటనలో ఎందుకు జనాలు వస్తున్నారు అంటారు?
అది వస్తారండి, డబ్బులు ఇస్తే ఎవరైనా వస్తారు. లేరా నమ్మండి రారా, ఒక 100 మంది రమ్మంటే వస్తారు నాకు.
అది
అనేక మందు పంపిస్తాను, ఒక్కో క్వార్టర్ మందు పొలం పంపిస్తాను, నమ్మంటారు, 50 మంది వస్తారు. అది
మరి లోకేష్ పర్యటనలో ఎందుకు రావట్లేదు? మొన్న జరిగినటువంటి పర్యటనకి జనాలు
ఎవరికి? లోకేష్ కా ఎందుకు రారు?
ఏమో మొన్న ఎక్కడికి వెళ్ళినప్పుడు ఖాళీ జీపులు కనిపించింది కదా,
చెప్పకుండా వెళ్ళాడు, ఒకళ్ళ చెప్పకుండా వెళ్ళాడు. 14 రావాలంటే ఇదే ఉంది అంతే.
సడన్ గా వెళ్ళారని చెప్పి అంటారా? ఓకే, పవన్ కళ్యాణ్ గారి పరిస్థితి ఏంటండి మరి?
అది పర్లా ఒక రకంగా అది
పర్లేదంటే
పర్లా ఆ రకంగా చెప్పాలంటే
అంటే మంచితనంలో పర్లేదు అంటారా లేకపోతే ఏంది?
తనలోనే పాటల మాట మాట మీద నిలబడతాడు.
నిలబడతాడు.
అది
ఉంటారా మరి 15 ఏళ్ళు మీతో పాటే కలిసి?
అది చెప్పలేమమ్మా, 15 ఏళ్ళు ఉంటారంటే ఇప్పుడు అసలు తెలుగుదేశం లేదు, తెలుగుదేశం మూసుకుపోయింది.
చెప్పారు కదా ఆయన ఇంకో 15 ఏళ్ళు ఇదే ప్రభుత్వం ఉండాలి.
మరి ఇప్పుడు రాలా, మళ్ళీ 160 సీట్లు వచ్చినాయి. మరి ఎందుకు వచ్చినాయి?
124
ఎందుకు వచ్చినాయి? కాదు, ఎందుకు వచ్చినాయి మాకు? అది
కూటమి కట్టడం వల్ల వచ్చినాయి.
కూటమి పెడుతుంది. కూటమి పెట్టకపోయినా కానీ చంద్రబాబు ఒక్కడి నుంచి వచ్చాయి. ఏదైంది, చంద్రబాబు ఒక్కడి నుంచి కానీ 160 సీట్లు వచ్చాయి గ్యారెంటీ. అది కూటమి గురించి కూడా కాదు.
ఓకే సరే, రాజధాని పరిస్థితి ఏంటండి? 3 ఏళ్ళు అయిపోద్దా?
3 ఏళ్ళు అవదో మా 10 సంవత్సరాలు పట్టింది.
10 సంవత్సరాలు పోలవరం అయిద్ది.
10 పోలారం అయింది.
కేంద్ర ప్రభుత్వం సహాయం చేసిద్ది అంటారు మనకి.
పోలవరం సేకం చేసింది, మనం లేతాడు దిక్కులేదు. అది
మరి మనకెందుకు మరి ఉదారంగా చేయట్లే వాళ్ళు? ఏదైనా కొసరి కొసరి చేస్తున్నారు ఎందుకు?
ఎవరు ఎందుకు చేస్తారండి. ఒక తరం మనం ఇప్పుడు మన ఒక్కడికే ఇచ్చారనుకో, మధ్య రాష్ట్రాలందరూ ఎగబడతారుగా. అది అందుకని అట్లా చేస్తారు.
ఈరోజు వాళ్ళు ఆ పొజిషన్లో ఉన్నారంటే మన వాళ్ళేగా మరి ఉంది, మరి మనకు చేయొద్దు మనకి.
ఎవరు చేస్తున్నారు, కొన్ని చేస్తున్నారు, చేయకుండా ఉండలేరుగా, చేస్తున్నారు.
ఓకే, ఏందంటారు మరి నెక్స్ట్ ఎవరు అంటారు?
అది నెక్స్ట్ ఎవరండి? నెక్స్ట్ మళ్ళీ మా అబ్బాయి
మీరే కాకపోతే ఎవరు ఉంటారు ఈసారి అంటున్నా?
ఎవరుండేది ఏంది?
లోకేషా లేకపోతే చంద్రబాబా?
చంద్రబాబు నాయుడు.
మళ్ళీ చంద్రబాబే.
చంద్రబాబు నాయుడు చచ్చిందా? చంద్రబాబు నాయుడు. అది ఆహా, ఇప్పుడేమొద్దు.
యువ నాయకత్వం వద్దా మీకు?
ఆలపాటి వెంకటేశ్వరరావు పెద్దగా కానీ ఖాళీనే ఉన్న ప్రస్తుతానికి.
ఏ ఊరండి, ఏం చేస్తూ ఉంటారు? రిటైర్మెంట్ తీసేసుకున్నారు అయితే.
రిటైర్మెంట్ అయింది.
సరే పెద్ద, ఇప్పుడు రిటైర్మెంట్ తీసుకున్నారు, రాజకీయాలు బాగానే చూస్తూ ఉంటారా?
రాజకీయాలు బ్రహ్మాండంగా చూస్తారు.
బ్రహ్మాండంగా చూస్తారు అంటున్నారుగా. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతా ఉంది, పరిపాలన ఎలా ఉంది?
మాదే ప్రభుత్వం, అది బ్రహ్మాండంగా ఉంది.
బ్రహ్మాండంగా ఉందా? ప్రభుత్వం మీదే అంటున్నారు, బాగా ఓన్ చేసుకున్నారే.
మాదే ప్రభుత్వం అది.
అంటే ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో ఫలానా చేశారు.